కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుడు కొందరికి కొన్ని అవకాశాలు ఇస్తుంటారు. ఆ అవకాశాలను అందిపుచ్చుకుంటే ఎంతో దూరం వెళ్ళేందుకు నిజంగా అదొక ఇంధనంగా పనిచేస్తుంది. కానీ అక్కడే అసలైన పరీక్ష, అసలైన ఇబ్బందులు కూడా గట్టిగానే ఉంటాయి. అవసరం, అవకాశం ఈ రెండు వచ్చినప్పుడు ఎంత బలంగా వాడుకోగలిగితే అంత గొప్పవాడవుతుంటారు. andhra pradesh రాజకీయాల్లో ఇప్పుడు ప్రస్తుతం మనం చాలా డిఫరెంట్ యాంగిల్లో చూస్తున్నాం. దేవుడు ఒక అవకాశం ఇచ్చారు. కూటమిగా వచ్చిన టీడీపీ, జనసేన, బీజేపీకి ఊహించని ప్రజల తీర్పా, ఈవీఎంల మాయ, అల్టిమేట్గా అధికారంలోకి అయితే రాగలిగారు. అధికారంలోనైతే ఏడాది కాలం పూర్తి చేసుకోగలిగారు. కానీ ఇప్పుడు అసలు చిక్కు ఇక్కడే ఉంది. ఏదైనా ఎప్పుడైనా జతగా కలిసి బిజినెస్ చేస్తేనే కుదిరే పరిస్థితి చాలా తక్కువగా ఉన్న కాలం ఇది. కలియుగంలో ప్రస్తుతం మనం జీవిస్తున్న కాలం. ఇలాంటి కాలంలో రాజకీయాల్లో కలిసి చెయ్యి చెయ్యి పట్టుకొని నడవాలంటే సాధ్యమేనా? చీలికలు రావా? ఎందుకు రావు? గతంలోనే రెండు వేల పద్నాలుగులోనే చీలిక చూసాం. ఇదే స కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు జతగట్టి ఎన్నికల్లో గెలిచారు రెండు వేల పద్నాలుగులో. కానీ ఏం జరిగింది? గెలిచిన రెండేళ్ల తర్వాత చీలిక ప్రారంభమైంది. అక్కడ చీలికన ప్రారంభించుకున్న ఈ ముగ్గురు పార్టీలు మళ్ళీ కలిసే పరిస్థితి లేదు అనేంత దూరంగా వెళ్ళారు. Chandrababu Naidu ని నమ్మే పరిస్థితి లేదని దేశంలో ఉన్న కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కార్ గట్టిగా చెప్పింది. మళ్ళీ పొత్తులోకి పోయే తప్పు చేయమని అనుకున్నారు. కానీ ఆ పరిస్థితులు వచ్చాయి. రెండు వేల పంతొమ్మిది అనంతరం రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఐదేళ్లలో చుక్కలు కనబడ్డాయి. jagan ను ఎలాగైనా గద్దెదించాలి, మనం గెలుస్తామా ఓడతామా కాదు, jagan అధికారంలో ఉండకూడదు అనే తట్టుగా వాళ్ళ ఆలోచనలు వచ్చాయి. దీంతో ఇక మళ్ళీ కష్ట సమయంలో మళ్ళీ కలవాల్సిన పరిస్థితి వచ్చింది. chandrababu అరెస్ట్ అవ్వడం, pawankalyan ప్రకటించడం, ఆ తర్వాత కేంద్రం కూడా వీళ్లకు జైకొట్టడం, అన్నీ చకాచకా జరిగిపోయాయి. కానీ ఇప్పుడు సినిమా మాత్రం వేరుగా ఉంది. సేమ్ రెండు వేల పద్నాలుగులో ఏవైతే హామీలు ఇవ్వడం, గెలవడం, ఆ తర్వాత చేతులు ఎత్తేయడం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ముగిశాయి, దాదాపు ఏడాది కాలం పూర్తయింది. ఇప్పుడు కూడా అదే అవలంబిస్తున్నారు. ప్రజలకిచ్చిన హామీలను తుంగలోకి తొక్కి సంక్షేమం అసలు ఏర్పాటు చేయకుండా పార్టీ క్యాడర్లో సైతం ఎవరెవరికో ఎక్కడెక్కడో సీట్లు ఇస్తామని చెప్పి ఇచ్చే పరిస్థితి లేదని చెప్పడం, నేరుగా ఇప్పుడు pawankalyan కూడా ఆగం చేసే కార్యక్రమం మనం చూస్తున్నాం. ఇవన్నీ వెరసి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీలో ఖచ్చితంగా త్వరలో చీలిక రాబోతున్నట్టుగా సమాచారం అందుతుంది. ఒక్క అవకాశం కోసం బీజేపీ ఎదురు చూస్తుంది. ఏ పవన్ అయితే వచ్చి బతిమలాడి మళ్ళీ కూటమిగా ఏర్పడాల్సిన అవసరం ఉందని జ్ఞాపకం చేశాడో అదే పవన్ చేత మళ్ళీ ఈసారి ఖచ్చితంగా విరుగుడు కార్యక్రమం కూడా ఉంటుంది అంటున్నారు అంతా కూడా. ఎందుకంటే సర్వసాధారణంగా కూటమిగా ఏర్పడ్డది గెలవడానికి, గెలిచారు, అధికారంలోకి రాగలిగారు. కానీ ఇప్పుడు కలిసి నడవడంలో ఇబ్బందులు ఉన్నాయి. గ్రౌండ్ లెవెల్లో చాలా వరకు ఇబ్బందులు వస్తున్నాయి. క్యాడర్కు సంబంధించి టీడీపీ వాళ్ళు పెద్ద ఎత్తున మాదే అధికారం అనేటట్టుగా వీళ్ళు ముందుకెళ్ళడం, జనసేనను పట్టించుకునే పరిస్థితులు వస్తున్న తరుణంలో జనసేన పార్టీ ప్రతి అడుగులో తగ్గి తగ్గి సీట్లలో సాక్రిఫైస్ చేస్తూ వస్తుండడం కూడా ఇక్కడ ఇబ్బందికరంగానే ఉంది. ఇక కేంద్రం తాజాగా ఇతర రాష్ట్రాల్లో ఎన్నికల ప్రభావం andhra pradesh మీద కూడా వస్తూ తాజాగా andhra pradesh లో కేంద్రంకు సంబంధించి జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తుల నుంచి ఒకరిని కేంద్రంలోకి లాగేసేందుకు స్కెచ్ గీస్తుంది, కేంద్ర మంత్రిగా అవకాశం ఇస్తుంది. ఇక్కడ టీడీపీ కన్ను అక్కడ కేంద్రంలోనే మరో మంత్రి పైన కూడా పడింది. కేంద్రంలోకి మా మంత్రి ఉండాలి తప్ప జనసేనకు సంబంధించిన అభ్యర్థి ఎలా ఉంటారు అనేటట్టుగా కూడా అప్పుడే లాబింగ్లు మొదలయ్యాయి. రాబోయే కొద్ది రోజుల్లో మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీ ఎన్నికలు రాబోతున్నాయి. ఇక్కడ అసలు సిసలైన గ్రౌండ్ రియాలిటీ బయటపడబోతుంది. ఇక ఆ తర్వాత కూటమి జతగట్టి ముందుకెళ్లడం కష్టసాధ్యమే అంటున్నారు. pawankalyan మాత్రం పదే పదే పదిహేను ఏళ్ళు ఉండాలి, పదిహేను ఉండాలి అంటున్న పైకి చెప్తున్నారు. కానీ నువ్వు పది పదిహేను ఏళ్ళు వాళ్ళతో ఉంటే మరి మా పరిస్థితి ఏందని జనసేన సైనికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిన్ను నమ్మి పార్టీలో ఎవరినైనా ఒక అధినేతను నమ్మి ఒక పార్టీకి సంబంధించిన వ్యూహం, ప్రతివ్యూహం కార్యకర్తలు ఉంటారు. మరి ఆ అధినేతకే గైడ్ లైన్ సరిగ్గా లేకపోతే, ఆ అధినైన ఆ అధినేత నడిచే దారే సక్రమైన దారి లేకపోతే ఇబ్బందులు వస్తాయి. తాజాగా అదే ఇబ్బందుల్లో జనసేన వాళ్ళు ఉన్నారు. ఇక బీజేపీ ఒంటరిగా ఉంటేనే కాస్తో కూస్తో మైలేజ్ పెంచే కార్యక్రమం ఉంటుంది తప్ప ఇలా జతగట్టి ఉంటే మాత్రం ఇటు టీడీపీని అనలేక బీజేపీ ఇబ్బంది పడుతుంది, ఇటు జనసేన అనలేక ఇబ్బంది పడుతుంది. ఎవరిని ఏమి అనే పరిస్థితి లేదు, ఎందుకంటే ఆ ముగ్గురం ఒకటే కాబట్టి అనే ప వస్తుంది. ఏది చూసినా ఇది రాబోయే ఎన్నికలకైతే ఇబ్బంది అవుతుంది. తొలి రెండేళ్ళు మాత్రం సైలెంట్గా నడిచినా రెండేళ్ల తర్వాత మాత్రం చీలికలు ఖచ్చితంగా ప్రారంభం అవుతాయి, పెద్ద ఎత్తున దుమారం రేపుతాయి అనడంలో సందేహమే లేదు. పరిస్థితులు ఎప్పుడు ఒకేలా ఉండవు. గెలిచినా ఓడినా ఖచ్చితమైన సిద్ధం అనేటట్టుగా ysrcpparty అయితే ఉంది. ఎప్పుడు ఏ అవకాశం వచ్చినా దాన్ని ఆయుధంగా మలుచుకోవడంలో, దాన్ని తమ వైపుకు తిప్పుకోవడంలో ysrcpparty అయితే చాలా బలమైన పార్టీగానే ముందుకెళ్తుంది. ఇక తాజా ఇక తాజాగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక మాజీకి పెద్ద ఎత్తున కేంద్రం అవకాశం ఇస్తుంది. మాజీ కేంద్ర మంత్రి అయిన అశోక్ గజపతిరాజు గారికి గోవా గవర్నర్గా నియమిస్తూ కేంద్రం ఇవాళ ఉత్తర్వులు జారీ చేసింది. ఆయనకు శుభాకాంక్షలు తెలిపింది. టీడీపీలో అత్యంత సీనియర్ నేతల్లో ఒకరైన అశోక్ గజపతిరాజు గారికి ఏకంగా గవర్నర్ పదవి దక్కించడం అంటే గొప్ప విషయంగానే అభివర్ణించవచ్చు. విజయవాడ మాజీ ఎంపీ కేశినేని శ్రీనివాస్ కూడా దీనికి స్పందిస్తూ కృతజ్ఞతలు తెలిపారు. గోవా గవర్నర్గా అశోక్ గజపతిరాజు గారి నియామకాన్ని అభినందిస్తూ కేశినేని నాని ఇవాళ ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేశారు. andhra pradesh లో ఎమ్మెల్యేలుగా, వాణిజ్య పనులు, ఎక్సైజ్ శాఖ, ఆర్థిక రెవెన్యూ మంత్రిగా, కేంద్ర పౌర విమానయాన మంత్రిగా ముప్పై ఐదేళ్ల పాటు ఆయన విశేష ప్రజాసేవ చేశారని, ఒక బలమైన పరిపాలన ఉన్న వ్యక్తిగా ఆయన ఒక గొప్ప స్థాయిలో ఉన్నారని, తద్వారా ఇప్పుడు ఆయన తాజాగా ఈ పదవి దక్కించుకోవడం సంతోషంగా ఉందంటూ కూడా చెప్పారు. ఇక chandrababu చేతికి రాబోయే రోజుల్లో కీలక అవకాశాలు రాబోతున్నట్టు తెలుస్తుంది కేంద్రం నుంచి. ఇక andhra pradesh జగన్మోహన్ రెడ్డి గారికి సైతం బ్రహ్మాండమైన హస్త్రాలు రాబోయే రోజుల్లో విడుదల కాబోతున్నాయి. ప్రజా ప్రజల మధ్యకు ఆయన రాబోతున్నారు, ప్రజలతో ఆయన మమేకం కాబోతున్నారు, కూటమి అరాచకాలను ఖండించబోతున్నారు, కూటమి కూటమి నేతలు చేస్తున్న తప్పులను ఎండగట్టబోతున్నారు. తద్వారా andhra pradesh రాష్ట్ర ముఖ చిత్రం తొందరలోనే రాజకీయ ముఖ చిత్రం మారబోతున్నట్టుగా సమాచారం అందుతుంది. మరి ఈ రాజకీయ కోణంలో ఎవరి పాత్ర ఎలా ఉంటుంది అనేది చూడాలి. ఈ చీలికలు మాత్రం ఎప్పటి నుంచి ప్రారంభం అవుతాయి అంటే ఇంకో ఎనిమిది నెలల తర్వాత మాత్రం ఖచ్చితంగా చీలికలు ప్రారంభమయ్యే సూచనలు కనబడుతున్నాయి. ఎందుకంటే అన్ని ఎన్నికల్లో వెరసిన మంటల కారణమో లేకపోతే మమ్మల్ని తొక్కుతున్నారన్న భావన, ఇప్పటికే టీడీపీకి సంబంధించిన గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు కొట్టుకునే పరిస్థితి కూడా వచ్చింది. ఇలా రాబోయే రోజుల్లో మరింత ముదిరితే మాత్రం సినిమా చాలా వేగంగానే చేంజ్ కాబోతుంది. రెండు వేల పద్నాలుగు కన్నా డేంజర్గానే ఈసారి మారబోతుంది. ఇక జనసేనకు సంబంధించిన కేసులు కూడా పైకి వస్తున్నాయి, వాళ్ళ హత్య రాజకీయాలు వెలుగులోకి వస్తున్నాయి, వాళ్ళ వాళ్ళు ఎలాంటి దానికైనా అడుగులు వేస్తున్నారు అనేది కూడా క్లియర్గా కనబడుతున్నాయి. సొంత డ్రైవర్లను కూడా హతమార్చి నదిలో వేసే కార్యక్రమాలు చేస్తున్నారంటే ఇక్కడ ఎంత దౌర్భాగ్యం. ఇక్కడ pawankalyan కానీ chandrababu కానీ మాట్లాడేదానికి ధైర్యం కూడా చేయడం లేదు ఆ టాపిక్ల గురించి. మరి వాళ్ళ రెడ్ బుక్ రాజ్యాంగంలో రాసుకున్నారా లేకపోతే రాజ్యాంగంలో ఇలా ఏదైనా చేయొచ్చని ఉందా? ఇవన్నీ కూడా ప్రజలను ఇబ్బంది పెడుతుంది, ప్రజలకు ఖచ్చితంగా ఆలోచింపజేస్తుంది. ఓటు వేసిన ప్రతి ఒక్కరు ఎందుకు ఓటు వేసామా అన్న ఆలోచన భావానికి ఇప్పటికే వచ్చారు. ఇది మరింత ముదిరితే మాత్రం, మరింత కాలం పాటు ఇలాంటి తప్పులే చేసుకుంటూ పోతే మాత్రం చాలా భయంకరమైన పరిస్థితి కూటమికి రాబోతుంది అనేది క్లియర్గా తెలుస్తుంది. ఈ వీడియోకి ఖచ్చితంగా లైక్ కొట్టి షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని తెలియపరచండి.